ఈ జ్యేష్ఠ మాసంలో రవికుజుల యొక్క ఆరాధన ద్వారా విశేషమైన ఫలితాలు మనందరికీ సంప్రాప్తిస్తాయి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి ఉపశమనం పొందగలుగుతారు. రుణబాధలు ఎక్కువగా ఉండి ఎన్నో సంవత్సరాలుగా రుణాలు పెరగడమే తప్పించి ఆ రుణాలను తీర్చే మార్గం కానీ ఆదాయం కానీ మన చేతికి అందకుండా ఇబ్బందులు పడుతున్న వారు ఈ మాసంలో రవికుజుల యొక్క ఆరాధన చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రధానంగా నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని ఆవు పాలతో రవిగ్రహానికి, కుజగ్రహానికి పంతులుగారితో మంత్రాలు చదివించుకుంటూ అభిషేకం జరిపించండి. ఆ తదుపరి దాన ధర్మాది కార్యక్రమాలు చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. గోధుమ రవ్వతో ప్రసాదం తయారు చేసి శివాలయంలో స్వామివారికి నివేదించి ఆ తదుపరి 10 మందికి పంచండి. తద్వారా అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఎన్నో సంవత్సరాలుగా కోర్టు వ్యవహారాది తీర్పులు, దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు, రుణబాధలు అధికంగా ఉన్నప్పుడు రుణ విమోచక అంగారక స్తోత్రం ప్రతిరోజు చదవండి. అంగారక జప సహిత అంగారక పాష్పత హోమాన్ని జరిపించండి. కుంభరాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. నూతన గృహోపకరణాలను, వస్తువులను కొనుగోలు చేయగలుగుతారు. వాహనం మార్చాలన్న ఆలోచనలు ముడిపడతాయి. కొన్ని కారణాల నిమిత్తం ఇల్లు మారాలన్న ఆలోచనలు కూడా ముడిపడతాయి. సొంత ఇల్లు ఉన్నప్పటికీ అద్దె ఇంటికి వెళ్ళగలిగితే కొద్దిపాటి ప్రయోజనాలు మనకు దక్కుతాయేమో, ఇక్కడ అదృష్టం కలిసి రాలేదు, అక్కడికి వెళ్తే మనం బాగుపడతామేమో, మన భవిష్యత్తు బాగుంటుందేమో అన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఇల్లు మారే విధంగా ఆలోచనలు ముడిపడతాయి. నూతన కార్యక్రమాలకు సంబంధించినటువంటి ప్రణాళికలను వేయగలుగుతారు. రాబోయే రోజులకు సంబంధించి కొన్ని శుభకార్యాలకు సంబంధించి అయిన వాళ్లతో మాట మంచి అనేది ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షితులవుతారు. కొంతమందిని గురువులుగా భావించి వాళ్ళు ఇస్తున్న సలహాలు సూచనలు మేరకు కొన్ని కార్యక్రమాలను, పూజలను నిర్వహించగలుగుతారు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. కుటుంబంలో కొంతమంది ఆరోగ్యం బాలేక వాళ్ళ బరువు బాధ్యతలు మీరు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో పార్టిసిపేట్ చేయాలన్న ఆలోచనలు ఉన్నప్పటికీ ఒక రకమైనటువంటి అభద్రతా భావము, భయానికి లోబడే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. ఫస్ట్ అటెంప్ట్ చెయ్యండి. రిజల్ట్ పాజిటివ్గా వస్తే సరే, లేదా నెగిటివ్గా వస్తే మళ్ళీ మనం ప్రయత్నిద్దాం. అంతేకాని ప్రయత్నం కూడా చేయకుండా చాలా తీవ్ర స్థాయిలో మనం భయపడటం, వెనకడుగు వేయటం అనేది అది మంచి పద్ధతి విధానం కాదు. ఇది గ్రహించి మెలగండి. మీకు ధైర్యం అంతగా లేనప్పుడు అయిన వాళ్ళ సహాయ సహకారాలు లేదా కౌన్సిలింగ్ తీసుకోవడం ద్వారా మంచి ధైర్యాన్ని సంపాదించుకోగలుగుతారు. అసలైతే అటెంప్ట్ చెయ్యండి. ఈశ్వరానుగ్రహం మనం చూద్దాం ఏ విధంగా ఉండబోతుందో. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి సాధించగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వాహనాలు అమ్మకాలు, కొనుగోలు వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. సివిల్ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకి, ప్రత్యేకంగా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన ప్రాజెక్టులని ప్రారంభించగలుగుతారు. సకాలంలో సక్రమంగా ఇన్ టైంలో అవి పూర్తి చేయగలుగుతారు. మంచి ప్రజాదరణని సంపాదించగలుగుతారు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. ఎవరికి ధనం రుణరూపేణ మాత్రం ఇచ్చే ప్రయత్నం చేయొద్దు. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి. సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. ప్రత్యేకించి వ్యక్తిగత జాతకంలో సర్పదోషాలు ఏర్పడినప్పుడు కుజగ్రహం షష్టమ స్థానం, సప్తమ స్థానం, అష్టమ వ్యయస్థానాలలో ఉన్నవారు ఈ యొక్క పరిహారాన్ని ఎప్పుడూ చేసుకోవచ్చు. ఇందులో ఇబ్బంది ఏమీ లేదు. ప్రత్యేకించి ఈ గ్రహ సంబంధమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నవారు, ఆనుకూల్యత లేక అవస్థపడుతున్న వారు ప్రతిరోజు సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణాన్ని కలిపి స్నానం ఆచరించండి. తద్వారా విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. స్త్రీలు శక్తి డాలర్ని ధరించండి. పురుషులు మాత్రమే సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించాలి. ఈ విషయాన్ని గ్రహించండి.